యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు, Ayurvedic general physician, M D in Ayurveda. So చాలామందిలో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. లివర్ ఇష్యూస్తో పాటుగా చాలా హెల్త్ డిజాస్టర్స్ అయితే జరుగుతున్నాయి. మరి లివర్ హెల్త్ బాగుండాలి అన్నా, ఆల్కహాల్ తీసుకొని పాడైన లివర్ని సెట్ చేసుకోవాలన్నా ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉండింది, మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండాలి, ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
సో చిన్న పెద్ద అనే తేడా లేకుండా దావత్లు, గణేష్ నిమజ్జనాలు, పండగలు, పప్పాలు, బర్త్డేస్ అన్నీ కలుపుకుంటే ఒక కల్చర్ అయిపోయింది డ్రింక్ చేయడం అనేది. అది మనం స్టాప్ చేయలేము. అట్లీస్ట్ ప్రివెన్షన్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయా? వాళ్ళకి ఏదైనా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఏమైనా చెప్తారా?
జనరల్గా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అది ఒక స్టేటస్ సింబల్ అనో, లేకపోతే అవును అవును అని చెప్పి అలా ఈవెన్ సెలబ్రిటీస్ కూడా చాలా మంది అవునండి నేను తాగుతాను ఒక పెగ్ రెండు పెగ్స్ ఇట్లా. సో వీళ్ళందరూ కూడా చెప్తే ఓహో ఇది తప్పు కాదు అన్న ఫీలింగ్లోనే అందరూ ఉండిపోతున్నారు, దీనివల్ల ఏం ప్రాబ్లం కాదు అని. బట్ యాక్చువల్లీ అది ఏ ఎంత డోస్లో వాళ్ళు తీసుకుంటున్నారు, సో దాని తర్వాత వాళ్ళు ఏం లైఫ్ స్టైల్ చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళని చూసి మనము అలాగే చేస్తున్నామా, వాళ్ళు తినే తిండి కానీ వాళ్ళు చేసే ఎక్సర్సైజ్ కానీ సేమ్ ఆ కైండ్ ఆఫ్ థింగ్స్ మనం చేస్తున్నామా, అలాగా మనం పాటిస్తున్నామా? మరి అవన్నీ వాళ్ళు వాళ్ళు మేము తీసుకుంటున్నాం, మాకు మేము బాగానే ఉన్నామంటే వాళ్ళు కంటిన్యూషన్ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు బాగుంటున్నారు, మనం ఎందుకు ఉండలేకపోతున్నాం, మనకెందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇట్లాంటివి మనం కొంత మెసేజ్ చేసుకోవాలి కంపల్సరీగా. జనరల్గా ఏంటంటే ఈ ఎవరైనా కొంచెం తాగారు అంటే మీన్స్ కొంచెం హై ప్రొఫైల్ వాళ్ళు కొంచెం ఏమన్నా ఆల్కహాలిజంలో ఉన్నారంటే వాళ్ళు కన్ ఖచ్చితంగా ఒక డైట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తారు. సో మనకేంది అంటే ఆకలి వేస్తుంది. సో మనకి ఈ ఆల్కహాల్ ఏదైతే తీసుకుంటామో మందు తాగినప్పుడు దానికి తగ్గట్టు ఒక హై హెవీ ఫుడ్డే మనం తీసుకుంటాం. తీసుకోకపోతే కడుపులో మంట వచ్చేస్తుంది. చాలా మందిని చూస్తూ ఉంటారు, కొంచెం తక్కువ వాళ్ళు కొంచెం అంటే సరిగ్గా ఫుడ్ తీసుకోకుండా ఉట్టి మందు తాగుతూ ఉంటే అప్పుడు మాత్రం పొట్ట అంతా పుండు పడిపోతూ ఉంటుంది. సో ఇది కొంచెం ఎసిడిక్ కంటెంట్ లాగా ఉంటుంది అనమాట, యాసిడ్ లాగా ఉంటుంది. సో దానికి తగ్గట్టు ఫుడ్ తీసుకుంటూ ఉంటే రెండు డైజెస్ట్ అయిపోతాయి, డైజెస్ట్ అయిపోతాయి బట్ ఫ్యాట్ ఫామ్ అవుతుంది. మరి ఫ్యాట్ ఫామ్ అయితే ఏం చేయాలి, నెక్స్ట్ రోజు ఫుల్ ఎక్సర్సైజ్ చేయాలి. ఇది వాళ్ళ రొటీన్. అది వాళ్ళు వాళ్ళు ఫుడ్ తీసుకు ఆల్కహాల్ తీసుకున్నా దానికి తగ్గట్టు చికెన్ని కూడా కొంచెం ఉడకబెట్టను, ఫ్రై చేసాను, సంథింగ్ కొంచెం ఆయిల్ కంటెంట్ తక్కువగా ఉండేలాగా చూసుకుంటారు.
ఆ బిర్యానీలన్నా కొంచెం చూసుకుంటారు. ఈరోజు ఫుడ్ మనం తీసుకున్నామంటే నెక్స్ట్ రోజు దానికి తగ్గట్టు వాళ్ళ డాక్టర్స్ కానీ, ట్రైనర్స్ కానీ ఇంత ఎక్సర్సైజ్ చేయాలండి అని ముందు చెప్పేస్తారు.
హ్మ్. అవును.
సో, దానికి తగ్గట్టు వాళ్ళేంటంటే వాళ్ళ లివర్‌ని మెటబాలైజ్ చేసేసుకుంటారు. బాగా సెట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ చాలా మంది ఇది తెలియక జనరల్‌గా ఏమనుకుంటారు, వాళ్ళు తాగుతున్నారు కదా! మనమేంటి మనకెందుకు మనకి కూడా ఏమవ్వదు అని ఎళ్ళిపోతుంటారు.
హ్మ్.
బట్ అదే లైఫ్ స్టైల్ నువ్వు కూడా పాటించాలి. జనరల్‌గా క క్యాలరీస్ ఎక్కువే ఉంటాయండి ఆల్కహాల్‌లో. అందరూ అనుకుంటారు షుగర్ ఏముంటది ఉట్టి మందే కదండీ.
హ్మ్.
దానికి కూడా క్యాలరీస్ ఎక్కువే ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, దానికి తగ్గట్టు మళ్ళీ ఫుడ్ కూడా తీసుకోకపోతే మళ్ళీ కడుపులో మంట వస్తది.
హ్మ్.
అది ఫుడ్ తీసుకోవాలి. దానికి తగ్గట్టు ఎక్సర్సైజ్ కూడా మనం చేస్తూ ఉండాలి.
ఓకే.
సో, దీన్ని లివర్‌ని ఇలా చేసినాక మనం డీటాక్స్ చేసుకోవాలి. మనం ముందు అదైతే ఎఫెక్ట్ అయితే కొడతది మన లివర్ మీద.
హ్మ్.
మన స్టమక్ మీద ఫస్ట్ వస్తది. స్టమక్ తర్వాత లివర్‌ని పాడు చేస్తా ఉంటుంది.
హ్మ్.
ఇవి రెండిటిని మనం ఏంది అంటే సూదన్ చేసుకోవడానికి అందుకే జనరల్‌గా నెక్స్ట్ రోజు మార్నింగ్ మజ్జిగ తాగుతూ ఉంటారు పొద్దున పూట.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ కూడా చేసినా గానీ నెక్స్ట్ రోజు పొద్దున లేసినప్పుడు మనకది ఆ సూదన్ చేయడానికి మజ్జిగ తాగడం. సో, అది ఇంటెస్టైన్స్ మన ప్రాబ్లమ్స్ రాకుండా పాలు అలా మజ్జిగ అలాగా సూత్‌గా ఉండంటే స్మూత్‌గా ఉండే టైప్‌వి అరటిపండ్లు ఇవన్నీ ఏం చేస్తాయంటే మ్యూకస్ లేయర్‌ని మనకి మన కడుపులో ఏదైతే జిగుటులాగా ఉండి మనం తినే యాసిడ్‌ని కాపాడుకునేలాగా ఒక మ్యూకస్ లేయర్‌ని ఫార్మ్ చేసుకుంటది.
హ్మ్. హ్మ్.
ఆహ్, గ మన కడుపు అనమాట.
ఓకే. హ్మ్.
సో, అలాంటివి ఇంక్రీజ్ చేసే ఫుడ్స్ అలా తీసుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇది కాకుండా గుమ్మడికాయ జ్యూసెస్ వాళ్ళు బాగా తాగుతారు. అది కూడా మంచిదనమాట.
ఓకే.
అవన్నీ ఏంటి అంటే ఆహ్, లివర్ ఏదైతే మనకి పాడైతుందో దాన్ని డీటాక్స్ చేస్తాయన్నమాట.
హ్మ్. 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 అంటే ఈ ఆహ్, ఈ గుమ్మడికాయ జ్యూస్ కానివ్వండి, లేకపోతే ఇంకెలాంటి ఫుడ్ మనం తీసుకుంటే లివర్ హెల్త్‌గా ఉంటుంది?
సో, అలా ఆ! అవును. మనకి పప్పుల్లో కూడా మనకి గల్జేరు పప్పు ఇట్లాంటివి యూజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, ఇవి కాకుండా నేను మీకు ఇవాళ కొత్త ఒక డ్రగ్‌ని నేను ఇంట్రొడ్యూస్ చేశాను. ఇది ఇది తీసుకొచ్చాను.
ఓకే.
ఇది చూడండి. ఇది ఎప్పుడైనా చూసారా ఈ పండ్లని? ఇది మా చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక పెంకుటిల్లులాగా ఉండేది. ఆ పెంకుటిల్లు కొంచెం మట్టి ఉండేది ఎడ్జెస్‌కి. ఆ మట్టిలో కూడా పెరిగేస్తది ఈ చెట్టనమాట.
ఓకే. వీటిని యాక్చువల్లీ
ఈ ఆ పండు ఒకటి
మామూలుగా ఇలా ఉండేవి ఇలా ఉండేవి మామూలుగా సీరాకాయలు అని అంటారు కదా!
ఆ!
ఆ టైప్‌లో ఉన్నాయి. బట్ ఇవి అవి కాదనుకుంటా కదా!
అవి కాదు. అవును.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ పండు ఒకసారి తినండి. మీకు చూస్తే తింటారు.
తింటారా ఇది?
అది ఫుల్ రైప్ ఉంది కదా! రైప్డ్ పండు అది, అది పండిన పండు ఒకటి తినండి.
ఓకే. ఓకే.
ఎలా ఉంది?
అంటే టొమాటో, చిన్న టొమాటో ఎలా ఉంటది?
ఆ! ఎగ్జాక్ట్‌లీ. చిన్న టమోటా లాగే ఉంటుంది.
హ్మ్.
టమోటాస్ బెర్రీస్ లాగే ఉంటుంది. తియ్యగా కూడా ఉంటుంది. ఇవి ఇది ఏంటంటే కాకమాచి అంటారు ఆయుర్వేదంలో.
హ్మ్. హ్మ్.
ఈ కాకి పళ్ళు ఇవి. ఇవి కాకులు బాగా ఇష్టంగా తింటాయన్నమాట.
హుహు.
అవి జనరల్‌గా
ఎక్కడుంటాయి మ్యామ్ అసలు ఇక్కడ? అంటే ఎప్పుడు చూడలేదు.
ఇది మా ఇంట్లో చెట్లు మా ఇంట్లో తొట్లో పడిపోయి కాకి వేసిందో, మరి పిట్టలు వేసిందో అలా పెరిగింది.
ఓహో! ఓహో! ఓకే.
సో, నాకు ఈసారి సరే ఇది తీసుకొద్దాం మనకి ఇంట్రొడ్యూస్ చేద్దాం ఐ డ్రీమ్స్‌లో అని తీసుకొచ్చాను. ఇవి ఎక్కడన్నా దొరుకుతాయండి మనకి బయట బాగా కనపడతాయి వీటిల్ని.
హ్మ్.
బట్ అబ్జర్వ్ చేయం.
ఓకే.
వీటికి ఏమైనా ఫ్లవర్స్ వస్తాయా మళ్ళీ ఇట్లనే?
పిచ్చి పళ్ళు వస్తాయి. చిన్న యెల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఆహ్, వైట్ వైట్ కలర్ ఫ్లవర్స్ మధ్యలో యెల్లో డాట్‌లా వస్తాయన్నమాట.
ఓహ్! హుహుహు.
చిన్న చిన్న పూలొస్తాయి.
ఓకే.
ఆ పువ్వు నుంచి కాయలొస్తాయన్నమాట.
హ్మ్.
ఈ పచ్చి కాయలు చేదుగా ఉంటాయి మనకి.
ఓకే. హ్మ్. హ్మ్.
పండి కంప్లీట్‌గా పండు అయిన కాయలు మాత్రమే తినాలి.
హుహు.
ఇవన్నీ ఏంటంటే సరదాగా మేము కనపడితే కోసుకొని తినేస్తామనమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మంచి ఇది రసాయనం చెప్తారు కాకమాచి.
ఓకే.
సో, ఆయుర్వేదం ప్రకారం ఇది మంచి హెర్బ్ అనమాట.
హ్మ్.
ఇది దీని ఆకులని మనం కట్ చేసి ఒక, ఒక చిన్న గుప్పెడు ఆకులు వీటిల్ని మనము కడిగేసేసి కషాయం చేసుకొని తాగితే మన లివర్ పర్ఫెక్ట్ డీటాక్స్ అవుతది.
హ్మ్. డీటాక్స్ అవుతుంది. ఓకే.
ఆ!
హ్మ్.
జనరల్ అది అలాంటివి చెప్తారనమాట వీటికి.
హ్మ్.
వీటి పళ్ళు కూడా మనం జనరల్‌గా వెళ్తా వెళ్తా కూడా శుభ్రంగా తినేసేయొచ్చు వీటిల్ని.
హుహు.
సో, ఇలాంటివి చిన్న చిన్నవి మనకి పొలాల దగ్గర, గట్టుల దగ్గర ఉట్టిగా పెరుగుతాయి. కాకపోతే మనకి ఏంటంటే చూడనంత వరకు ఇది ఇది ఒక హెర్బా అనేది మనకు తెలీదు.
హ్మ్. చూ ఆ! ఒకవేళ చూసినా కానీ జస్ట్ ఏదైనా మామూలుగా పిచ్చి చెట్లు అనుకుంటారు.
పిచ్చి చెట్టు అనుకోని వదిలేస్తాం జనరల్‌గా. బట్ అది మనము వెళ్ళినప్పుడు చూస్తే ఈసారి ఒకసారి మనం చూసుకున్నాక ఈసారి అనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఓకే. వీటిల్ని తినొచ్చు మనకి మంచిది అని చెప్పి.
ఓకే.
ఇట్లా అన్నమాట. సో, ఈ పళ్ళు మనకి ఆహ్, డీటాక్స్ చేస్తది బాడీని.
హ్మ్.
సో, రసాయనం అని చెప్పి చెప్తారు.
హ్మ్.
ఆయుర్వేదంలో రసాయనం అంటే మనకి దీర్ఘమాయుః స్మృతిర్మేధ ఆరోగ్యం తరుణం వయః అట్లా చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో, మన ఆయుష్‌ని పెంచేటట్టు చేసేవన్నీ డ్రగ్స్‌ని రసాయనాలంటారు.
హ్మ్.
సో, ఏదైనా సరే లివర్‌ని కూడా ఏదైనా పాడైపోయిందంటే దాన్ని ఆయుష్‌ని పెంచేదానికి ఒక్కొక్క డ్రగ్‌కి అట్లా స్పెసిఫిక్ యాక్టివిటీ ఉన్న రసాయన ద్రవ్యాలు గాని మనం యూజ్ చేస్తే మన బాడీ కూడా డీటాక్స్ అవుతది.
హ్మ్. ఓకే.
అట్లాంటిదే ఈ కాకమాచి డ్రగ్ అన్నమాట.
హ్మ్.
సో, మనకి లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎస్పెషల్‌గా ఆ లీవ్స్‌ని యూజ్ చేయండి. ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా చక్కగా ఆ చెట్టు కనపడితే పళ్ళు తీసుకొని శుభ్రంగా తినండి. మంచిగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో, ఇవన్నీ కూడా ఎందుకు మార్కెటింగ్ సగం వరకు మనం తినే ఫుడ్స్ అన్ని జెనెటికల్లీ మోడిఫైడ్ అండ్ మార్కెటింగ్‌కి పనికొచ్చే డ్రగ్స్‌ని మాత్రమే మంచిది మంచిది అని ఇంట్రొడ్యూస్ చేసేసారు.
హ్మ్.
సో, ఇట్లాంటివన్నీ కనుమరుగైపోయాయి. ఇప్పుడు అమ్మమ్మలు, తాతమ్మలు అవన్నీ కనపడితే అది తినరా, పరికి పళ్ళు అలాంటివి కొన్ని బాగా కనపడతాయి.
హ్మ్.
మనకు అప్పట్లో తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు అసలు అలాంటి పళ్ళంటే ఏంటో కూడా తెలీదు.
అవును.
ఈత పళ్ళు, పరికి పళ్ళు ఇట్లా చిన్న చిన్న పళ్ళు ఉంటాయి అన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ అమ్మేవారు. తాటి పండ్లు కూడా మనం తినేవాళ్ళం పాతకాలం మనం మన స్కూల్స్ టైమ్స్‌లో ఆ పండు ఒలిచేసుకొని బయట పెట్టి అమ్మేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మర్చిపోయాం మనం. హ్మ్.
ఇప్పుడు అసలు తినేవాళ్ళు కూడా లేరు. హ్మ్.
అదే.
కదా మ్యామ్?
అవన్నీ గూడా బావుంటాయి.
సీజన్ వచ్చిందంటే ఎప్పుడెప్పుడు ఆ తా తాటి అంటే ఆ తాటికాయ ముంజలు కాకుండా మొత్తం పీచుగా ఉండేది కూడా తాటి చేపలు చేసుకోవడం ఇంట్లో అలా.
ఆ! పీచు. ఎగ్జాక్ట్‌లీ. ఆ పీచు చేసుకొని తినేవాళ్ళు.
ఇప్పుడు అసలు సంవత్సరానికి ఒక్కసారి తినే అసలు ఆ దాఖలు కూడా ఉండవు.
అసలవి కనిపించట్లేదు.
హ్మ్.
ఈ మనకేంటి అంటే ఈ సిటీస్‌లో అయితే అసలు కనిపించట్లేదు.
హ్మ్.
పల్లెటూర్లో వాళ్ళు కొంతమంది ప్రస్తుతానికి కొంతమంది చేసుకొని తింటున్నారు.
హ్మ్.
బట్ ఇవన్నీ కూడా ఏంటంటే మార్కెటింగ్ వరకు రావు.
హ్మ్.
అందుకని అవి ఎక్కువ ప్రచారంలోకి రాలేదు గానీ, సో, ఇట్లాంటివన్నీ కనపడినప్పుడు మీకు తెలిసినప్పుడు చక్కగా వాటిని యూజ్ చేసుకుంటా ఇవన్నిటి కూడా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అసలు ఇంతకు ముందు కూడా ఏదన్నా మనం కొనుక్కొని తినాలి పిల్లలకంటే ఈ హెల్దీ ఆప్షన్సే ఉండేవి. మనం మాట్లాడే తాటి చేపలు, లేకపోతే మామిడి తాండ్రలు ఇలాంటివి.
అవును. హ్మ్. అవును.
బట్ ఇప్పుడు చేసేవాళ్ళు లేరు, అవి కొనుక్కొని తినే పిల్లలు కూడా లేరు. మొత్తం బేకరీ ఫుడ్, జంక్ ఫుడ్.
అవునవును. సో మనకేంటంటే ఇలాంటివి దొరికినప్పుడు కానీ కనపడినప్పుడు కానీ వదలకుండా చక్కగా తీసుకోండి. డీటాక్స్ చేస్తుంది, చాలా మంచిది ఇవి ఫ్రూట్స్ కూడా.
మ్యామ్, ఇవి కాకుండా మామూలుగా ఇప్పుడు యాక్చువల్గా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి అందరికీ అవైలబిలిటీ ఉండదు కాబట్టి అసలు లివర్ డీటాక్సిఫికేషన్ కోసం ఆయుర్వేదంలో ఏదన్నా మెడిసిన్ కానీ లేకపోతే మీరు చెప్పినట్టుగా అలా చూర్ణాలు కానీ ఏమైనా ఉన్నాయా?
జనరల్గా ఏంటి అంటే
మామూలు స్టోర్లో తెచ్చుకొని అప్పటికప్పుడు యూస్ చేసుకునేలాగా.
అంటే జనరల్ ఇవి మాత్రం మందుల వరకే వెళ్ళిపోవాల్సి ఉంటుంది మనకి. గలిజేరాకైతే ఇక్కడ కూడా దొరుకుతుంది ప్రస్తుతానికి, అది వాడుకోవచ్చు మనము.
ఉమ్.
అది పప్పుల్లో యూజ్ చేసుకొని వాడుకోవచ్చు, కొంతవరకు బెటర్ అవుతుంది.
ఉమ్.
మెయిన్ లివర్ ఏంటంటే మన బాడీలో ఒక ఆర్గాన్, దానికి అది రీజనరేట్ చేసుకుంటుంది అంటే అది ఒక లివరే.
ఉమ్.
నువ్వు ఎన్ని తప్పులన్నా చెయ్యి దానికి, కానీ నెక్స్ట్ రోజు బుజ్జగిస్తే దానికి అది మళ్ళీ బాగు చేసుకుంటుంది.
ఓకే.
సో నువ్వు మళ్ళీ దాన్ని రోజు ఇంక దాన్ని అలాగే ప్రెషరైజ్ చేసామంటే దానికి అది పాడైపోతుంది.
ఉమ్.
సో రీజనరేషన్ కెపాసిటీ లివర్కి ఉంటుంది కాబట్టి నువ్వు ఫుడ్లో చేంజెస్ చేసుకో చాలు, ఆ లివర్ మళ్ళీ డీటాక్స్ అయిపోతుంది, మళ్ళీ అది రీజనరేట్ అయిపోతుంది.
ఓకే.
సెల్ డెత్ అయినా సరే నెక్స్ట్ రోజు కొత్త సెల్ అది ఫామ్ చేసేసుకుంటుంది, దాన్ని షెడ్ చేసేస్తే అది కొత్త సెల్ ఫామ్ చేసేసుకుంటుంది.
ఉమ్. ఓకే.
సో అందుకే చిన్న ముక్క లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసినా సరే, one third of liver transplant చేసినా సరే ఒక పర్సన్ సర్వైవ్ అయిపోతాడు కంప్లీట్ అని.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే అది రీజనరేషన్ చేసుకునే కెపాసిటీ దానికి ఉంటుంది కాబట్టి.
ఓకే.
సో అలా ఉన్నప్పుడు నువ్వేంటంటే అంతవరకు పో నీకు.
ఉమ్. ఉమ్.
సో కొంచెం నీకు హ్యాబిట్ ఉంది, మార్చుకోలేకపోతున్నావు అనుకున్నప్పుడు హెల్దీ డైట్కి వెళ్ళిపో.
ముందుగానే ఉమ్. ఓకే.
హెల్దీ డైట్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలైనా సరే నీకు ఆ లివర్ అనేది అది రిపేర్ చేసుకుంటుంది. దానికి తగ్గట్టు నువ్వు ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకో.
ఉమ్.
సూదనింగ్ ఫుడ్స్ అనేది కంపల్సరీ నెక్స్ట్ రోజు తీసుకో.
ఉమ్.
అది తాగితే నాకు దిగిపోతుంది, అది తాగితే ఇది అవుతుంది, అది నీకు అలా కాకుండా హెల్త్ కూడా కాపాడుకో, లేకపోతే మొత్తం దిగిపోతుంది మనం మనకి మొత్తం హెల్త్ పాడైపోతుంది.
ఇలా కాకుండా ఉమ్. ఓకే. ఓకే.
అక్కడ వరకు రాకుండా ఫుడ్ చేంజెస్ మాత్రం కంపల్సరీ చేసుకోండి అందరూ.
Okay, thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.